చిన్న అకేషన్ ఉంది, బయటికి saree కట్టుకొని వెళ్దామని saree కట్టుకుంటుంటే ఈ పళ్ళు సరిగ్గా రావట్లేదు, ఈ కుచ్చులు కూడా సరిగ్గా వేసుకోవడం రావట్లేదు. ఇప్పుడంటే పర్లేదు కానీ నెక్స్ట్ దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, పట్టు శారీస్ కట్టుకోవాలి, అవి చాలా కష్టం కదా కట్టుకోవడము. ఏం చేయాలని టెన్షన్ పడుతుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. మొన్న ఇన్స్టా పేజ్లో చూసిన శారదా డ్రేప్స్ అండ్ నావెల్టీస్ వాళ్ళు చాలా తక్కువ బడ్జెట్లో sareeprepleating చేసి ఇస్తున్నారని చెప్పి ఆర్డర్ చేసేసిన వెంటనే. వావ్, చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ పిన్స్ పెట్టి ఉంటాయి, నైటీ వేసుకున్నంత ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగుందో. ఇక్కడ పళ్ళుకి కానీ కుచ్చులకు కానీ ఎవరి హెల్ప్ అవసరం లేకుండా ఒక్కదాన్నే ఈజీగా కట్టేసుకున్న శారీ. మెయిన్గా పట్టు శారీస్ కట్టుకోవడం అయితే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. ఒక్క చీర కాదు, మొత్తం 4 శారీస్ చేయించేసుకున్నా. అన్ని పెళ్ళిళ్ళకి చాలా ఈజీ అయిపోయింది. saree కట్టుకోవడంలో ఇంత డిఫరెన్స్ ఉంటుందా? నా లుక్ అయితే మొత్తం మారిపోయింది. నేను చాలా స్లిమ్గా కూడా కనబడుతున్నా. ఇంకెందుకు లేటు, మీకు కూడా కావాలనుకుంటే ఈ శారదా డ్రేప్స్ అండ్ నావెల్టీస్ వాళ్ళ దగ్గర ఓన్లీ ఒక్క శారీకి 200 రూపీసే ఛార్జ్ చేస్తున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. sareeprepleating ఒక్కటే కాదు, వాళ్ళ దగ్గర ఇంకా కస్టమైజ్డ్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉంది, ఇంకొకటి వాళ్ళ నంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా, వాళ్ళకి మీరు కాంటాక్ట్ కూడా అవ్వచ్చు.